మానస టీవీ న్యూస్ కి స్వాగతం యూరియా కోసం రైతులు అవస్థలు పడుతున్నారు బుధవారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం యల్మకర్నే కేంద్రాన్ని రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్ సందర్శించారు యూరియా కోసం వచ్చిన రైతులతో మాట్లాడారు వారు పడుతున్న కష్టాలు కల్లారా చూశారు తెల్లవారక ముందే లైన్ లో ఉండి సమస్యలే పడిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు రైతులకు యూరియా అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అన్నారు రైతుల సమస్యలు వరణాతీతంగా మారాయని అన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించే రైతులకు వెంటనే అవసరమైన యూరియా అందించాలని డిమాండ్ చేస్తారు ఆయనతో పాటు బీసీ నాయకులు తదితరులు ఇచ్చేటటువంటి రెండు బస్తాల కోసం నాలుగు నాలుగు గంటలు ఇక్కడ వేచి ఉండేటటువంటి పరిస్థితి దుస్థితి ఈ ప్రభుత్వంలో దాపరించింది ఈ రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా గానీ రైతులందరూ కూడా మొత్తం రోడ్ల పైకి వచ్చి వాళ్ళ పాస్బుక్ లో లైన్లలో పెట్టడం చెప్పు లైన్లలో పెట్టడం ఈరోజు లైన్లలో పోలీస్ వాళ్ళు రైతులను యూరియా అడిగినటువంటి రైతుల మీద దాడులు చేయడం అక్కడ ఉండేటటువంటి లైన్లలో ఘర్షణలు చేయడం పోలీస్ వాళ్ళను పెట్టి ఇక్కడ యూరియా పంపిణీ చేయడం ఇవన్నీ కూడా తెలంగాణలోనే ఈరోజు ఈ దానికి అద్దం పడుతుంది మొత్తం కూడా రైతులు ఏ విధంగా కష్టాలు అనుభవిస్తున్న అనే దానికి ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ చూస్తుంటే వాళ్ళ పాపం ఎంతో బాధాకరంగా వాళ్ళకు ఉన్నటువంటి మూడు ఎకరాలు నాలుగు ఎకరాల్లో వాళ్ళు వేసుకున్నటువంటి పంటలకు కొనుక్కుంటే కొనుక్కుందాం పైసలు పెట్టి కొనుక్కుందాం అంటే దొరికినటువంటి పరిస్థితుల్లో ఈరోజు యూరియా సమస్యలు ఉన్నాయి నాష్టానికి కావలసినటువంటి యూరియా పూర్తి స్థాయిలో సరఫరా కావడం తేవడంలో వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి ఈరోజు రైతులందరినీ రోడ్ల మీద తీసుకుని వచ్చినటువంటి కారణం ఈ రెండు ప్రభుత్వాలు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఇక్కడ అక్కడ దేశంలో బిజెపి రెండు మేము రైతులు రాజ్యం చేస్తామని రైతులను రాజులు చేస్తామని చెప్పిర్రు కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తా ఇక్కడ కని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఆ పదిహేను వేలు ఎక్కడ పోనో దేవుడు గానీ ఈ రోజు మేము పైసలు పెట్టి కొనుక్కుంటాం మా పంటలకు ఎరువులేసుకుంటాం అని చెప్తే యూరియా బస్త దొరికినటువంటి పరిస్థితి దుస్థితి తెలంగాణలో దాపరించింది ముఖ్యంగా ఇది రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా ఆయన ఇక్కడనే పక్క కొడంగల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయినాడు రాష్ట్రానికి కానీ ఈరోజు రైతుల పరిస్థితి చూసుకుంటే దీనంగా ఉన్నది మహిళలు వాళ్ళ ఇళ్లలో ఒంటలు చేయకుండా వచ్చి ఇలా లైన్లలో నిలబడేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇండెంట్ పెట్టి తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నుల కోసం ఇండెంట్ పెట్టినప్పుడు ఈ రాష్ట్రానికి ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు కూడా సప్లై కాలే గతంలో పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఎప్పుడైతే అన్సీజన్ ఉంటుందో ఆ అన్ సీజన్ లోనే రైతులకు సంబంధించినటువంటి ఎరువులు ముందస్తు ప్రణాళికతో ఎరువులను తెచ్చుకొని బఫర్ స్టాక్ గా రాష్ట్రంలో పెట్టుకొని సీజన్లో వానకాలం సీజన్ కావచ్చు రబ్బీ సీజన్లో కావచ్చు రైతుల కష్టాలు లేకుండా ఎరువులు సప్లై చేసినటువంటిది కేసీఆర్ గారి పది సంవత్సరాల పాలన ఈరోజు చూసుకుంటే వీళ్ళకు ఒక విజన్ లేదు వీళ్ళకల్లా ఉన్నదల్లా ఏడ కమిషన్లు తీసుకోవాలి ఈ రైతుల దగ్గర ఏమైనా కమిషన్ వచ్చేది ఉంటే డెఫినెట్ గా వీళ్ళకు కూడా ఎరువులు సప్లై అప్లై చేస్తుంది కానీ ఇక్కడ కమిషన్ ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి రైతులని కూడా రోడ్ల పాలు చేసినటువంటి పరిస్థితి తెలంగాణలో దాపరించింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా విఫలమైండు ఒక విధంగా ఆయన ఏం చెప్తాడంటే ఒక సందర్భంలో అసలు రైతులు ఎవరు చేస్తలేరు సినిమా టికెట్ల కోసం వెయిట్ చేసినట్టు మీరు సినిమాల కోసం వెయిట్ చేస్తారా సినిమాల చూడడానికి లైన్లలో నిలబడతారా వీళ్ళ రైతులని సినిమా చూసేటటువంటి వాళ్ళతోని కంపేర్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు ఈరోజు సినిమా అనేది విలాసం కోసం చూస్తారు వినోదం కోసం చూస్తారు కానీ ఇది పొట్ట తెరువు కోసం ఒకరి పొట్ట నింపడం కోసం ఈరోజు మనమంతా మన నోట్లకు ఐదేళ్ళు అంటే ఈ రైతులందరూ కూడా పంటలు పండిస్తే మన నోట్లకు ఐదు ఏళ్ళు పోతున్నాయి రేవంత్ రెడ్డి గారు అది మర్చిపోయి సినిమా టికెట్ల కోసం నిలబడ్డట్టు రైతులు ఎరువుల కోసం నిలబడుతున్నారు మొదటోళ్ళకు చివరి సేమ్ టైంలో దొరకదు కాబట్టి రోడ్ల మీద తిరుగుతున్నారు రైతులు అది చూసి మిగతా పక్షాలంతా కూడా ధర్నాలు చేస్తున్నాయి అని చెప్పి ఇంకా కూడా ఇక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను గుర్తించకుండా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు మేము ప్రశ్నిస్తున్నాం నీకు ఎరువులు తెలంగాణ రాష్ట్రానికి వర్షాకాలానికి ఎన్ని ఎరువులు కావాలి ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు కావాలి ఎన్ని మెట్రిక్ టన్నుల ఎరువులు వచ్చినాయి దీనికి కారణం మీ ప్రభుత్వం నిర్లక్ష్యం ఉంది కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది దీన్ని ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది రైతులు పని లేక ఈడ వచ్చి తిరుగుతున్నారా ఈరోజు రైతులు పండ్ వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయంలో వాళ్ళ పంట పొలాల్లో పనులు చేసుకున్నట్టు విడిచిపెట్టి గంటల తరబడి ఇక్కడ రోడ్ల మీద తిరిగాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది కాబట్టి ఇప్పటికన్నా ఇప్పటికన్నా ఈ సీజన్ మొత్తం కూడా రైతులను రోడ్పాటు చేసినావు వచ్చే సీజన్లనన్నా మీరు ఒక ప్రణాళికతోని కేసీఆర్ గారి డైరెక్షన్లో గతంలో కేసీఆర్ గారు ఎంత మంచి ఎరువులు అందించిండో అది చూసుకొని నేర్చుకొని మీరు అదే విధంగా ఎరువులు సప్లై చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం మీరు రైతులకు ఆల్రెడీ అకాల వర్షాలతో చాలా నష్ట చాలా మంది నష్టపోయారు ఇప్పటి వరకు ఆ లెక్కలు లేవు నష్ట పరిహారం లేదు కానీ చాలా మాట్లాడుతుండ్రు రేవంత్ రెడ్డి గారు రైతులకు రాజులు చేస్తా అన్నాడు ఎక్కడ చేసిండు రాజు రాజులను రోడ్ల మీద తీసుకొని వచ్చి రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఈరోజు రైతులందరూ కూడా ఈ లైన్లలో సొమ్మసిల్లి పడిపోయినట్టు ఈరోజు పోలీస్ పహారంలో ఎందుకు ఉండాలే వాళ్ళు కాబట్టి ఇట్లాంటి నిర్లక్ష్యమైనటువంటి బైకర్ని ప్రభుత్వం విడనాడాలి తక్షణమే రైతులకు కావలసినటువంటి ఎరువులని సప్లై చేయాలి అదేవిధంగా చాలామంది కాంగ్రెస్ నాయకులంతా కూడా బ్లాక్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది ఎందుకంటే జిల్లా వ్యవసాయాధికారి నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఏమన్నాడు గతం సీజన్ సంబంధించి ఇరవై నాలుగు వేల నాలుగు వందల మెట్రిక్ టన్నుల యూరియా మేము గత సీజన్లో పంపిణీ చేసినాం ఈ సంవత్సరం ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పంపిణీ చేసినాం అంటే ఈ రోజు ఆయన చెప్పిన లెక్కలో తొంభై శాతం పనిచేసాం అంటారు ఇక రైతులను అడిగితేనేమో వాళ్ళకి ఇప్పుడే ఈ రోజే మేము ఈ రోజు రెండు బస్తాలు ఇస్తున్నారు మాకు పది పది బస్తాలు కావాలి ఎనిమిది బస్తాలు కావాలని అడుగుతున్నారు కాబట్టి ఇదంతా బ్లాక్ మార్కెట్ లో ఎక్కడ పోతుంది దీని మీద కూడా వ్యవసాయ అధికారులు చర్యలు చేపట్టాలి రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలి ఎవరైతే నాయకులు అధికారులతో కుమ్మక్కై బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం తొందరగానే ఎరువులు ఫామ్లు తొందరగా సప్లై చేయాలని కూడా బిఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తాం ఇప్పుడు ఎన్ని ఇస్తారు రెండు ఇస్తారు ఇంతకుముందు మనం తీసుకున్నావా మళ్ళీ ఇప్పుడు ఈయనకి ఎనిమిది సంచులు కావాలి ఇంకా మళ్ళీ ఎట్లా ఇప్పుడు రెండు సంచులు ఈరోజు ఇస్తారు ఎనిమిది సంచులు ఇంకా కావాలి అది ఎప్పుడు ఇస్తారు అది పాపం ఏంది ఇది నరకం కనిపించుడు ఇప్పుడు కూడా నాలుగు వందల యాభై సంచులు వచ్చింది రెండు వందల ఇరవై మందికి ఇస్తారు టోకన్లు తర్వాత అయిపోతుంది ఇబ్బందులు రైతుల ఇబ్బందులు చాలా ఘోరంగా ఉన్నాయి పరిస్థితి అవును నలభై నాలుగు లో దేశ స్వాతంత్రై ఎరువుల కోసం అది రైతు అంటే కాబట్టి ఇట్లాంటి పెద్ద మనుషులని ఆ రాజు చేయాలి కేసీఆర్ హయాంలో ఉండే నాదే ఆ రైతు బంధు ఇప్పుడు రెండు సార్లు తప్పిండు కదా రెండు సార్లు తప్పిండు రేవంత్ రెడ్డి రైతులకు రైతు బంధు ఎగ్గొడుతున్నాడు ఎరువులే ఎగ్గొడుతున్నాడు ైతులు రాజులు చేస్తా అంటే ఎరువులు కావాలి కాబట్టి రైతులకు కేసీఆర్ అనేవాడు కూడా ఫామ్ హౌస్ ఉంటాడు ఫామ్ హౌస్ ఉంటాడు కాదు ఆయన వ్యవసాయాన్ని కేంద్రంలో పనిచేస్తాడు కాబట్టి రైతుల కష్టం దేశంలో ఎవరు రైతు బంధు ఏలే దేశం ప్రపంచంలో ఎవరు ఇయ్యలే రైతు బంద్ అనే స్కీమ్ కేసీఆర్ ఎందు తెచ్చిండు రైతులకు కష్టం ఉంటది సౌకర్య దగ్గర పోయి మిత్తికి తెచ్చుకుంటారు మళ్ళీ మిత్తికి మిత్తి చేస్తారు వాళ్ళు కాబట్టి రైతులకు పెట్టుబడి ఎవరి దగ్గర చేతి దాచొద్దని కేసీఆర్ రైతు బంధు పథకం పెట్టాడు పెట్టి మీకే ఎకరాకి పదివేలు ఎకరాకి ఒకసారి ఒక విడత ఐదు వేలు ఇంకో విడితే ఐదు వేలు రెండు సార్లు ఇచ్చాడు ఇచ్చి మీకు లాగోడికి ఎవరి దగ్గర పోయే పరిస్థితి లేకుండా చేసి మళ్ళా కొన్నాడు మళ్ళీ కొనుగోలు ఒడ్లు ఎన్నైనా అని కొనుగోలు చేశాడు దర్శనాగా కొన్నాడు ఎండినా కొన్నాడు అన్ని కొన్నాడు ఇప్పుడు కొంటారు రవిలు ఎన్ని కష్టాలు జుట్టుపథా పెడుతున్నాడు ఈ ప్రభుత్వం అట్లా మంచి పద్ధతి కాదు రాష్ట్ర ప్రభుత్వం చేసినప్పుడు ఎనిమిది మంది ఎంపీలు గెలిచినారు మన దగ్గర ఎంపీ ఉన్నాడు ఎంపీ ఆయన కేంద్రంలో ఉన్నాడు ఎరువులు సప్లై చేయాలి కదా ఎరువులు సప్లై చేపించాలి కదా మళ్ళా